R R six news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం నాడు పది జిల్లాల సహకార బ్యాంకు చైర్మన్ ఎంపిక చేయగా నెల్లూరు జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ గామెట్టుకూరు ధనుంజయ రెడ్డి ఎంపిక కావడంతో మరియు పెంచలకోన దేవస్థాన ఫెస్టివల్ చైర్మన్ గా చిన్ను తిరుపాల్ రెడ్డి ఎన్నిక కావడంతో నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, చెన్ను అభిమానులు పిచ్చిరెడ్డి కోరా బిల్డింగ్ వద్ద బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకున్నారు. నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గెలుపులో కృషి చేసిన మెట్టుకూరి ధనుంజయ రెడ్డి, చిన్ను తిరుపాల్ రెడ్డికి ఉన్నత పదవులు వరించడం సంతోషకరమని ముఖ్యమంత్రి గారికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకట రమణారెడ్డి, మధురెడ్డి, పిఎంఎంటి సమయం ప్రసాద్, కొయ్యూరు మనోహర్ రెడ్డి, కోడిపోగు కన్నయ్య, పచ్చికల రత్నయ్య, రామిరెడ్డిపల్లి జీవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఈరోజు పది జిల్లాలకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ప్రజలు మన నెల్లూరు జిల్లా మెట్టుకూరు ధనంజయ రెడ్డి సేవలు గుర్తించి ఆయనకి కూడా పదవి ప్రకటించినాడు. అదే ఆనం రామనాయుడు ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రకటించినాడు. అలాగనే మన పెంచలకోన చైర్మన్గా ఫెస్టివల్ కమిటీగా మన ఆయన ప్రకటించిన దానివల్ల అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో మన నెల్లూరు జిల్లా వాసి అయిన శ్రీ మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారికి, అలాగే దేవాదాయ శాఖ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో ఆయనకి మన నెల్లూరు జిల్లా వాసికి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కానీ, రామనారాయణ రెడ్డి గారు కానీ, కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ, మన రాపూర్ మండల తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు అందరూ ముగ్గురు కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే వాళ్ళు ఇంకా మనీ ఎక్కువైన పదవులు అలంకరించి ఆయు ఆయుష ఆరోగ్యాలతో వాళ్ళు ఉండి ప్రజలకు సేవ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
రాపూరు మండలం అంటే చెన్నూలుకి పెట్టిన పేరు.
బాలకృష్ణారెడ్డి గారు మన మధ్య లేకున్నా కానీ పైనుంచి అన్నీ చూస్తుంటాడు. ఎవరు మంచి చేశారు, ఎవరు చెడ్డ చేశారు అనే విధంగా అన్నీ చూసుకుంటుంటాడు ఆయన. మన రాపూర్ మండలం అంటేనే చిన్నోళ్ళకి పుట్టింది పేరు.
మూడు రెండు మూడు సరిపోదా? అది కాదు,
అలాగే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా మన మన ఆంధ్రప్రదేశ్లో పది జిల్లాలు ప్రకటించడం జరిగింది. దాంట్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి మన లింగంగుంట వాసి అయినటువంటి మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది.
ఆయన్ని ఆయన్ని.
అలాగే మన చెన్ను తిరుపాలన్ని ఫెస్టివల్ కమిటీలో పెంచలకోన దేవస్థానం చైర్మన్గా ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈ రెండు కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మన తిరుపాలన్నని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్లస్ రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ధనంజయ రెడ్డి గారిని కూడా ఎన్నుకోవడం శుభ సందర్భం. వీటన్నిటి మీద మన రాపూర్ మండలం ప్రజలు అహర్నిశలు కష్టపడినందుకు మన వర్గా అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి కూటమి కోసంగా అందరూ కష్టపడినందుకు మంచి ఫలితాలు మనకు అందించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు అందరూ ఆనందంగా టపాసాలు కాల్చి స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నాం. జై చంద్రబాబు, జై రామనారాయణ రెడ్డి, జై కురుగుంట రామకృష్ణ, జై తెలుగుదేశం.